ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నటువంటి విద్యార్థులతోటి హాస్టల్ని మీ ముఖంగా మేము ఇక్కడ విజిట్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా సాంఘిక సంక్షేమ అధికారులకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాచిగూడ హాస్టల్ని ఎంతో చరిత్ర ఉంది దీనికి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద హాస్టల్, సాంఘిక సంక్షేమ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఇది కాచిగూడ హాస్టల్. గత ప్రభుత్వం కరోనా కాలంలో కరోనా పేరుతోటి దీన్ని మూయించారు. ఆ తర్వాత విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకుంటా ఉంటే ఈ హాస్టలు రిపేర్ చేస్తాం అనే పేరుతోటి కొంత డ్రామా నడిపించారు. ఆ తర్వాత ఈ హాస్టల్ బిల్డింగ్ బాగలేదు, కూలిపోయే పరిస్థితిలో ఉంది, దీన్ని వెంటనే మీరు వేకేట్ చేయండి, మేము కొత్త బిల్డింగ్ కట్టించిస్తామని చెప్పేసి గత ప్రభుత్వము సాంఘిక సంక్షేమ అధికారులు చెప్పడం జరిగింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. గత ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉన్నది. మేము ఏమడుగుతా ఉన్నామంటే 5 సంవత్సరాలుగా ఈ సాంఘిక సంక్షేమ కాచిగూడ హాస్టల్ని మీరు మూసేశారు, దీన్ని కనీసం రిపేర్ చేయలేదు. అటు పోగా దీన్ని కనీసము ఎలాంటి రిపేర్ చేయకుండా సాంఘిక సంక్షేమ అధికారులు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ హాస్టల్లో ఉన్నటువంటి 3 హాస్టళ్లు, అంబర్పేట 1, సైదాబాద్ హాస్టల్, యాకత్పూర్ హాస్టల్, ఈ 3 హాస్టల్ని దిల్సుఖ్ నగర్లో కొంతమందిని, అదేవిధంగా మన కొత్తపేటలో కొంతమందిని పెట్టేసి ప్రైవేటు బిల్డింగ్లకు లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తూ ఉన్నది. ప్రభుత్వ బడ్జెట్ను, ప్రభుత్వ ఖజానాను కూడా ఈరోజు కూని చేసే విధంగా, లూటు చేసే విధంగా అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే కాచిగూడ హాస్టల్ను రీఓపెన్ చేయండి. ఇది అనేక మంది మేధావులకు, దాదాపు ఐఏఎస్ నుంచి మొదలుకుంటే అటెండర్ వరకు ఈ హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఈరోజు అన్ని శాఖలలో ఉన్నారు. సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగ రంగాల్లో ఈ హాస్టల్లో ఉన్నటువంటి మొదటి జనరేషన్ వాళ్ళు ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అన్ని కులాల విద్యార్థులు ఇది నిలయంగా మారింది. వెంటనే దీన్ని రీఓపెన్ చేయాలి. లేకపోతే ఈ ప్రభుత్వం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలను, దళిత సంఘాలను, రాజకీయ సంఘాలను అందరినీ ఏకం చేసి ఈ యొక్క కాచిగూడ హాస్టల్ని ఓపెన్ చేసేంత వరకు కూడా మేము ముందులో కొనసాగుతాం. పూర్వ విద్యార్థులుగా నేటి విద్యార్థులను కలుపుకొని ఈ హాస్టల్ ఓపెన్ చేసేంత వరకు కూడా మేము ఈ కార్యక్రమాలు ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
మాట్లాడు, మాట్లాడు, ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
2-3 నిమిషాలు కొట్టేసారు.
నమస్తే,
కొంచెం ముందు.
నా పేరు యాదగిరి గిరన్న. ఈ హాస్టల్లో పూర్వ విద్యార్థిని. నేను రైల్వేలో పనిచేస్తున్నాను.
ఇక్కడ ప్రధానంగా వచ్చింది ఏంటంటే, గత ఒక 2-3 సంవత్సరాలుగా మేము ఈ హాస్టల్ని క్లోజ్ చేద్దాము, కరోనా పీరియడ్ మూలాన ఈ హాస్టల్ని క్లోజ్ చేశారు. అప్పటి నుండి కూడా అప్పుడున్న ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ మాకు ఫోన్ చేసి, అన్న ఇది క్లోజ్ అవుతుంది, దయచేసి మీరు రండి, మీ పూర్వ విద్యార్థులు మాకు సంఘీభావం ప్రకటించండి అన్నప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ స్టూడెంట్స్తో పాటుగా అప్పుడున్న వాళ్ళం కూడా వచ్చి చాలాసార్లు అనేక సార్లు ఓపెన్ చేయండి, ఇది పద్ధతి కాదు, విద్యకు ఉపాధికి దూరం అవుతున్నారు దళిత జాతి అని చెప్పేసి మేము రిప్రజెంట్ చేసాం. కరోనా సాకు మూలాన ఇది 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 క్లోజ్ చేసేసారు. సో మేము గవర్నమెంట్కి డిమాండ్ చేసేది 1982, 72లో ఓపెన్ అయినటువంటి హాస్టల్ ప్రధానంగా president, governor, chief minister, prime minister ఈ పోస్టులు తప్ప ఈ హాస్టల్ నుండి దాదాపుగా అన్ని పోస్టులు చేసినటువంటి పూర్వ విద్యార్థులు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. పేరు పేరును చెప్పుకుంటూ పోతే మొన్న ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు, వారన్న మల్లు రవి, తర్వాత అదేవిధంగా అద్దంకి దయాకర్ కూడా రీసెంట్గా ఉన్నటువంటి మాతరంలో ఉన్న పూర్వ విద్యార్థి అద్దంకి దయాకర్ గారు. సో వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, అయ్యా మనం చదువుకున్నాం, మనం తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా బాగుపడాలంటే మనం దీన్ని ఓపెన్ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద కొంత ఉన్నది. అది గవర్నమెంట్కి మేము సానుకూలంగా చెప్తున్నాం, ఇది ఒక విజ్ఞప్తి మాత్రమే. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు చాలా మంచివారు, మాకు తెలుసు, దయచేసి మా దళిత వర్గాన్ని కొద్దిగా దగ్గర తీయండి. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ కుట్రపూరితంగా విద్యకు ఉపాధికి దూరం చేద్దామని చెప్పేసి దీన్ని మూసేయడం జరిగింది. మీకు గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ పాత రికార్డ్స్ కూడా, గవర్నమెంట్ అధికారులు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది కేవలం రిపేర్ చేస్తే సరిపోతుందని చెప్పినారు. ఆ రిపోర్ట్స్ మా దగ్గర ఉన్నాయి. తర్వాత మేము మీడియా ప్రతినిధులు కూడా అది అందజేస్తాం. మరి రిపేర్ చేసుకొని విద్యార్థులు ఇంట్లో ఉంటే సరిపోతుంది కదా. మీరు ఎందుకు కన్న తల్లి లాంటి కాచిగూడ హాస్టల్ని విద్యార్థులకు దూరం చేసి ఆ సవతి తల్లి లాంటి ఆ పాత బిల్డింగ్లో, తర్వాత ప్రైవేట్ బిల్డింగ్లో అధికారులు, రాజకీయ నాయకులు మీరందరూ కుమ్ముక్కయ్యి ఎందుకు ఈ మా దళిత జాతిని దూరం చేస్తున్నారు విద్యకు ఉపాధికి? అది ప్రధానంగా మేము అడుగుతున్నాం. సో కాబట్టి మీ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మీకు చేతులారా మేము జోడించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అయ్యా మేమందరం ఉద్యోగులం, కానిస్టేబుళ్ళు, టీచర్లు, కండక్టర్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు ఇందులో నుండి. కాబట్టి అలాంటి వాళ్ళు వచ్చే జనరేషన్స్ కూడా చదువుకొని వాళ్ళ కుటుంబాలని బాగుపడాలి అంటే కేవలం ఈ హాస్టల్ను ఓపెన్ చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది, మీరు చేయగలరు. అదే కేసీఆర్ అనుకున్నాడు, సచివాలయం చాలా బాగుండే, మంచిగున్న సచివాలయాన్ని కూడా మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలుసు. అలాంటి సచివాలయాన్ని కూలగొట్టి కేవలం సంవత్సరంలోనే కట్టించుకున్నాడు. మరి అలాంటిది కేవలం ఒక ఎకరంలోనే ఉంటుంది ఈ భూమి. ఎకరంలో ఉన్న భూమి ఒకవేళ మీరు కూలగొట్టి మరి కట్టిద్దాం అనుకుంటే కొత్త బిల్డింగ్ని కట్టించడానికి మీకు కేవలం ఒక 6 నెలలు సరిపోతుంది. కాబట్టి ఇట్లా ఈ బిల్డింగ్లో ఒకవేళ మీరు కొత్తగా తెద్దాం అనుకుంటే 10 స్టోరీడ్ బిల్డింగ్ కట్టించేసి అది ఇక్కడ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ మీరు తయారు చేయొచ్చు. అది మీ దృష్టిలో ఉందని కూడా మాకు తెలుసు. సో అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు నమస్కారం చెప్పేది అంటే మా దళిత జాతిని దగ్గర చేయాలంటే మీరు దయచేసి కంకణం కట్టుకోండి. మీకు చేతులు మరోసారి ప్రార్థిస్తున్నాం.
మూర్తి, నేను మాట్లాడలేను, ఆగరా లాస్ట్కి మాట్లాడి పెద్ద మనిషి ఇదా? నేను చెప్తా, అట్లా అట్లా చెప్తా, అట్లా చెప్తా, నాకు తెలుసు.
కట్టే కొట్టే తెచ్చారు చెప్పారు.
అదే అదే మీడియా మిత్రులకు దానక్క సంగమేశ్వర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమంటే, 1972లో పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓపెన్ చేసినటువంటి ఈ కాచిగూడ హాస్టల్లో కొన్ని వందల మంది చదువుకొని బాగుపడ్డారు. గత ప్రభుత్వము కరోనా పేరుతోటి లేదా ఇతర వేరే దుష్ట శక్తుల వల్ల ఈ హాస్టల్ మూసేసారు. సరే, జరిగిపోయింది, మాకు సంబంధం లేదు. ఇలాంటి హైదరాబాద్లో వచ్చి చాలామంది నిరుపేద విద్యార్థులు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ హాస్టల్ను వెంటనే పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది, వెంటనే రీఓపెన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ హైదరాబాద్ మహానగరంలో హాస్టల్లో ఫీజులు కట్టాలంటే చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు. కాబట్టి నేను ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, సోషల్ వెల్ఫేర్, సాంఘిక వెల్ఫేర్, వెనుకబడిన తరగతులు, మైనార్టీ పిల్లలందరికీ కూడా అన్యాయం జరగకుండా ఈ కాచిగూడ హాస్టల్ను వెంటనే రీఓపెన్ చేయాలి. అలాగే ఆడపిల్లలకు భోలక్పూర్ హాస్టల్ వెంటనే రీఓపెన్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ కాలేజీ స్టూడెంట్స్ హాస్టల్ కూడా వెంటనే రీఓపెన్ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఈ హాస్టల్ మూసివేయడానికి ప్రధాన కారణం కిషన్ రెడ్డి అని కూడా మాకు తెలిసింది. కిషన్ రెడ్డి గారికి మేము ఒక బాధ్యత చెప్తా ఉన్నాం. మీరు ఈరోజు సెంట్రల్ మినిస్టర్, మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. మీరు ఒకవేళ ఈ హాస్టల్ మూయడానికి మీరు కారకులో కారో మాకు తెలియదు, కానీ మీ మీద ఒక అభియోగం వచ్చింది. మీ అభియోగం పోవాలంటే ఈ హాస్టల్ పునరుద్ధరించడానికి, ఈ హాస్టల్ రీఓపెన్ చేయడానికి మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసి ఈ యొక్క నీ పరిధిలో ఉన్నటువంటి ఈ హాస్టల్ను రీఓపెన్ చేస్తే నీకు చాలా పేరు వస్తుందని చెప్పి నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. అలాగే కేసీఆర్ చేసినటువంటి కుట్రలో భాగమైనటువంటి మమ్మల్ని నాశనం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు మాకు న్యాయం అనిపించాలంటే దళిత బిడ్డలను, బీసీ బిడ్డలను, మైనార్టీ బిడ్డలను రక్షించాలంటే మా యొక్క హాస్టల్ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అద్దంకి దయాకర్ ఎక్కడున్నావు బాబు? ఈ హాస్టల్ నీదిరా నాయన, చదువుకున్నావు. మల్లు రవి చదువుకున్నావు. ఆ భట్టి విక్రమార్క మీరంతా పదవుల కోసం కొట్లాడుతుర్రు, ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాడుతున్నా భట్టి విక్రమార్క నీకు ఈ హాస్టల్లో చదువుకున్నావు. మీ అన్న మల్లు అనంతరాములు చదువుకున్నాడు. మీ అన్న మల్లు అనంతరాములు ఉంటే ఈరోజు మాకు ఈ హాస్టల్లో ఈ గతి పట్టేది కాదు. కాబట్టి నేను భట్టి విక్రమార్క గారికి ముందుకు, ఎందుకంటే నువ్వు ఉప ముఖ్యమంత్రివి, ఈ హాస్టల్లో వచ్చి మేము చేయాల్సిన పని లేదు. నేను ఒక న్యాయవాదిని, నేను ప్రజలు నా పని నేను చేస్తా ఉన్నా, నాకున్న బాధ్యత నీకు భట్టి విక్రమార్క, నీకు ఉప ముఖ్యమంత్రి చేసినప్పుడు నీకు బాధ్యత లేదా? కాబట్టి అద్దంకి దయాకర్ నువ్వు చెప్తే సీఎం ఇంటాడా అంటావు, నువ్వు అక్కడనే ఉంటావు. కాబట్టి మీ ఇద్దరు రిక్వెస్ట్ చేస్తున్నా ఈ హాస్టల్ తొందర పునరుద్ధరించాలని చెప్పి పెట్టుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. ఒక్క నిమిషం అన్న, బీఆర్ఎస్ పార్టీ అన్న ఒక్క నిమిషం.
మూర్తి.
గంతగానో
వాళ్ళు ఇంతమంది కూడా ఇద్దరి అన్న ముగ్గురి.
1972లో ఆనాటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు ఈ హాస్టల్ని ఓపెన్ చేశారు. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఇందులో చదువుకొని బాగుపడ్డారు. ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఎంతోమందికి ఈ హైదరాబాదు కన్నతల్లిలాగా అండనిచ్చింది, ఆశ్రయం ఇచ్చింది, చదువుకుని బాగుపడ్డారు. కరోనా టైంలో కరోనా ఉండడం వల్ల మూసేయడం జరిగింది. దాని తర్వాత అధికారుల నిర్లక్ష్యం వల్ల, అధికారుల తప్పులతో వల్ల, అధికారులు తప్పు లెక్కలు చేసి ఈ హాస్టల్ని పర్మనెంట్గా మూసేయాలనే ఒక దుర్మార్గమైన కుట్ర ఆ రోజు చేయడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం, నీకు నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద అభిమానం, ప్రేమ ఉంటే నువ్వు వెంటనే ఈ హాస్టల్ని రీఓపెన్ చేయాలి. ఎంతోమంది దళితులకు ఉపయోగపడే ఈ హాస్టల్ని వెంటనే రీఓపెన్ చేసి పేదల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేకపోతే ఖచ్చితంగా ఒక రాష్ట్ర స్థాయి పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. వేలాది మంది ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ పోరాటాలు చేయకముందే మీరు వెంటనే ఈ హాస్టల్ని రీఓపెన్ చేయాలని మేము మా తరఫున, నా పేరు బొమ్మెర రామ్మూర్తిని, నేను బీఆర్ఎస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేని. కాబట్టి మీరందరూ కూడా పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. ఖచ్చితంగా మా ప్రాణాలు పోయినా పర్వాలే, మమ్మల్ని అరెస్టు చేయనా పర్వాలే, కేసులు పెట్టినా పర్వాలేదు, కానీ హాస్టల్ రీఓపెన్ అయ్యేంత వరకు మేము ఖచ్చితంగా మా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై భీమ్.